Hi friends, welcome to our channel. So పొద్దున్నుంచి పోస్టర్ రాలేదు. 4 రోజుల క్రితం అయితే 4 రోజులకు సంబంధించినటువంటి పోస్టర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. 829 కోట్ల సంథింగ్. 5 రోజులకు కలిపి ఎంత పోస్టర్ రిలీజ్ చేస్తారు ఏంట్రా అని చెప్పేసి పొద్దు నుంచి సాయంత్రం దాకా ఎదురు చూసి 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 ఆలోచించుకున్నారేమో. 829 అంటే 850 వేద్దామా, 900 వేద్దామా, 929 వేద్దాంలే అని చెప్పేసి ఫైనల్గా 929 కోట్లు కలెక్ట్ చేసిందని చెప్పేసి సోషల్ మీడియాలో ప్రజెంట్ ఈ పోస్టర్ మీద మొదటి నుంచి ఉన్నటువంటి ట్రాలే ఇప్పుడు కూడా ట్రాల్ చేస్తున్నారు. మరి ఇది నిజమా అబద్ధమా, అసలు ఆ నెంబర్స్ ఏంటి, ఇంకా రౌండ్ ఫిగర్ 1000 వేసేసుకుంటే అయిపోయేది కదా అని చెప్పేసి సోషల్ మీడియాలో అయితే అతి దారుణంగా pushpa 2 పోస్టర్ల మీద కామెంట్ చేస్తున్నారు, ట్రాల్ చేస్తున్నారు. హిందీలో తప్పితే తెలుగు స్టేట్స్లో పడుకుంది సినిమా అని చెప్పి సోషల్ మీడియాలో ట్రాల్ చేస్తున్నారు. అసలు సౌత్లో ఎక్కడ లేదు, బుకింగ్స్ లేవు, ఏ ఊర్లో ఏ రాష్ట్రంలో కలెక్ట్ చేస్తున్నారు ఈ సినిమాలో, ఒక్క హిందీ కలెక్షన్ను పట్టుకొని ఇంతంత కలెక్షన్ వేస్తున్నారు అని అంటే నిజంగా మీ మీద IT దాడులు చేయాలరా అని చెప్పి సోషల్ మీడియాలో అయితే ఇలా రకరకాలుగా pushpa 2 తాలూకు పోస్టర్స్ మీద కామెంట్ చేస్తున్నారు. మరి ఆ pushpa 2 పోస్టర్లు అంటే నాకు తెలిసి ఇంకొక 3 రోజుల తర్వాత ఎంత వేయాలి, 5 రోజుల తర్వాత ఎంత వేయాలి, 1 వీక్ తర్వాత ఎంత వేయాలి, నెల రోజుల తర్వాత ఎంత వేయాలి, అలా మెల్లిగా ఒక 10 రోజుల్లో బాహుబలిని దాటిచ్చేస్తారేమో. రోజు రోజు కలెక్షన్ చూస్తూ ఉంటే ఇంకా రేపటితో 1000, రేపు 1000 పోస్టర్ ఇంకా నైట్ వాళ్ళు ఎడిట్ చేసుకుని రెడీగా ఉంటారేమో అని చెప్పేసి సోషల్ మీడియాలో అయితే మాట్లాడుకుంటున్నారు. ఇలా 1000 పోస్టర్ రెడీ చేసుకుంటారు, రేపు 1000, ఎల్లుండి 1100, అలా 10 రోజుల్లో బాహుబలిని దాటిచ్చేసి దాని తర్వాత అవతారను కూడా దాటిచ్చేస్తారేమో. ఇంకా ఈ డిసెంబర్ ఎండింగ్ లోపు ఎవెంజర్స్, అవతారు ఈ కలెక్షన్లు కూడా pushpa 2 లేపేస్తుందని చెప్పేసి ఇలా రకరకాలుగా ఆ సినిమా తాలూకు పోస్టర్ మీద జోకులు వేసుకుంటా ట్రాల్స్ వేసుకుంటున్నారు. మరి ఆ కలెక్షన్స్ నిజమా అబద్ధమా, ఎక్కడ కలెక్ట్ చేస్తున్నాయి, గీతా ఆర్ట్స్లో కలెక్ట్ చేస్తున్నాయా, లేకపోతే ఏ మైత్రి మూవీ మేకర్స్ ఆఫీసులో కలెక్ట్ చేస్తున్నాయా, ఎవరు కలెక్ట్ చేస్తున్నారు ఆ కలెక్షన్స్ని, ఎవరు లెక్క పెడుతున్నాడు, ఎంతమంది వచ్చారనేది ఎవరికి తెలుస్తుంది, థియేటర్లు చూస్తే ఖాళీగా ఉన్నాయి అని చెప్పేసి ఇలా రకరకాలుగా ట్రాల్ మెటీరియల్ అయిపోయింది pushpa 2 poster మాత్రం ప్రజెంట్ సోషల్ మీడియాలో. మరి ఈ 5 రోజులకు కలిపి 929 కోట్లు మరి పోస్టర్ మీద వేసారు. సో మీరేమనుకుంటున్నారు, ఇది కూడా ఫేకేనా లేకపోతే కేకా, అసలు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.